రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతులందరికీ ధన్యవాదాలండి. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ మిరప పంటలో తామర పురుగు సమస్య అనేది ఎక్కువగా ఉంది కొన్ని ఏరియాల్లో బెట్టకు వచ్చి వాతావరణంలో అయితే. సో తామర పురుగు సమస్య, పురుగు సమస్య కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకి తామర పురుగు కంట్రోల్ అయ్యి పురుగు సమస్య నివారణకై మనకు మంచిగా పూత ఖాతా వచ్చి పిందెలు సెట్ అయ్యే విధంగా అయితే పనిచేసే ప్రోడక్ట్ ఏంటంటే ఈ BASF కంపెనీకి చెందిన exponus అండి. సో మనకి ఈ ఎక్స్బోనస్లో అనేది ఏం టెక్నికల్ ఉంటుంది, అలాగే మనకి ఇది ఏ విధంగా మిరప పంటలో పనిచేస్తుంది అనే దాని గురించి మీకు ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే నేను అందిస్తాను. దీన్ని ఎంత డోసులో వాడుకోవాలి, అదే కాకుండా మనకు ఈ exponus అనేది కాకుండా మీకు ఇంకా వేరే ఇదే టెక్నికల్తో ఉన్న వేరే ప్రోడక్ట్లు మనకు ఏమేమి మనకు మార్కెట్లో దొరుకుతున్నాయి, అవి ఎంత డోసులో వాడుకోవాలి అనే దాని గురించి మీకు వివరించడం జరుగుతుంది. సో చాలామంది మిరప రైతులకైతే ఈ exponus అనేది ఐడియా ఉంటుంది. సో మీకు ఇంకా వేరే ప్రోడక్ట్లు కూడా ఇదే టెక్నికల్తో చాలా ప్రోడక్ట్లు అయితే అవైలబుల్గా ఉన్నాయి. వాటిని మీకు ఎంత డోసులో వాడుకోవాలి, అవి మనకు ఏ విధంగా పనిచేస్తాయి, దీనికి వాటికి ఉన్న తేడా ఏంటనేది కూడా మీకు ఈ వీడియోలో పూర్తి సమాచారం ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా అయితే నేను వివరించడం జరుగుతుంది. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరైతే స్కిప్ చేయకుండా అయితే చూడండి. చాలామంది మిరప రైతులు వీడియో చూస్తున్నారు కానీ నేను వీడియోలో చెప్పిన మ్యాటర్ని కామెంట్ సెక్షన్లో అయితే అడుగుతున్నారు వీడియోని పూర్తిగా చూడకుండా. సో దయచేసి రైతులు స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కొంతమంది మిరప రైతులకైతే తప్పకుండా అయితే షేర్ చేయండి. సో ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో మనకి ఎక్స్ బోనస్తో ఈ BASF కంపెనీకి చెందిన exponus గురించి, అలాగే మనకి ఈ టెక్నికల్తో దొరికి ఇంకా కొన్ని ప్రోడక్ట్లు ఏ విధంగా పనిచేస్తాయి, వీటికి వాటికి ఉన్న తేడా ఏంటి, దీనికి వాటికి ఉన్న తేడా ఏంటి అనే దాని గురించి మీకు ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా అయితే ఈ వీడియోలో వివరిస్తాను. వీడియోలోకి అయితే వెళ్దాం. వీడియోలోకి వెళ్తే అన్న ఈ BASF కంపెనీకి చెందిన exponus, ఈ exponus అనేది మనకు చాలామంది మిరప రైతులకైతే ఇది ప్రోడక్ట్ తెలుసు. సో చాలామందికి ఇది దీన్ని స్ప్రే చేసి ఉంటారు ఇంతకుముందే. గత 2 సంవత్సరాల నుంచి దీన్ని మనం వాడుతున్నాము. సో మనకి ఈ exponus అనేది మనకి ఇందులో టెక్నికల్ అనేది ఏముంటుంది తెలుసుకున్నట్లయితే ఈ broflanilide అనేది మనకు 300 GLDC GLSC రూపంలో అనేది ఉండడం జరుగుతుంది. సో మనకి ఇది ఈ మనకు మిరప పంటలో అయితే త్రిప్స్ సమస్య, తామర పురుగు సమస్య అనేది ఎక్కువగా ఉన్న సమయంలో అయితే మనకు చాలా ఉపయోగపడుతుంది. సో ఇంతకుముందు మీరు నల్ల తామర పురుగు సమస్య అనేది వచ్చింది మనకు గత 2 సంవత్సరాల నుంచి ఎక్కువైంది. సో దానికి ఇది ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరిగింది. సో దానితో పాటు మనకు ఈ పై మూడు దీని కాంబినేషన్లో అయితే మనము ఏమైనా నల్లి సమస్య ఉంటే నల్లికి కూడా వాడుకున్నాం, సీజ్మేట్ కానీ ఓమైట్ కానీ అలాంటివి. సో ఈ టెక్నికల్ అనేది మనకు ఈ నల్ల తామర పురుగుకు, తామర పురుగు సమస్యకి, పురుగు సమస్యకి, అలాగే మనకు పూత ఖాతా అధికంగా వచ్చే విధంగా కూడా ఇది పనిచేయడం జరుగుతుంది. ఈ broflanilide అనే టెక్నికల్ అయితే ఈ మిరప పంటలో చాలా ఎక్సలెంట్గా పనిచేసే మందుల్లో ఇది ఒకటి టాప్ 5 మందుల్లో ఇది నెంబర్ 1 ప్రోడక్ట్గా దీన్ని చెప్పుకోవచ్చు. సో మనకి ఈ BASF company అనేది మనకు ఏ ప్రోడక్ట్ తీసుకువచ్చినా ఎక్సలెంట్గా అయితే ఉంటాయి. దాన్ని మనం ఖచ్చితంగా కళ్ళు మూసుకొని స్ప్రే చేసుకున్న మంచి రిజల్ట్ అయితే వచ్చే విధంగా అయితే ఈ BASF ప్రోడక్ట్లు ఆ విధంగా అయితే ఉంటాయి. కాబట్టి ఈ exponus కూడా మనకి చాలామంది రైతులు స్ప్రే చేసి ఉంటారు. దీని రిజల్ట్ అనేది ఏ విధంగా ఉంది అనేది కూడా మనకు చాలామంది రైతులకైతే తెలుసు. సో నేను దీని గురించి ఎక్కువగా చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది రైతులకు అందరికీ తెలిసిన ప్రోడక్టే కాబట్టి దీని గురించి నేను కొద్దిగా తక్కువగానే చెప్తున్నాను. ఎందుకంటే దీనితో పాటు ఇదే టెక్నికల్తో ఉన్న వేరే ప్రోడక్ట్లు మనకు ఏం దొరుకుతున్నాయనే దాని గురించి పూర్తిగా అయితే వివరిస్తాను నెక్స్ట్ అయితే. సో మనకి ఈ broflanilide అనే టెక్నికల్ అనేది GLSC రూపంలో అనేది ఉంటుంది. దీన్ని వచ్చి మనము ఒక ఎకరానికి 34 ml అయితే స్ప్రేయింగ్ చేసుకోవాలి. సో ఇది వచ్చి మనకు ఆ 3 ట్యాంకుల డోసు 17 ml అయితే నేను తీసుకురావడం జరిగింది. సో దీన్ని అయితే మనం ఒక ఎకరానికి వచ్చి 34 ml అయితే స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దీన్ని మనకు ఇది తామర పురుగుతో పాటు పురుగు సమస్య ఏమైనా కాయతొలుచు పురుగు సమస్య ఉన్నా కూడా ఇది కంట్రోల్ అయ్యే విధంగా అయితే పనిచేస్తుంది. దీన్ని స్ప్రే చేయడం వల్ల తోట అనేది మంచిగా మెతకదనం అనేది రావడానికి ఆస్కారం ఉంటుంది. సో చిన్న చిగుర్లు అనేది, చిట్టు చిగుర్లు అనేది మంచిగా నీట్గా రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మనకు దీన్ని అయితే మీ స్ప్రే చేసుకోవడం వల్ల పురుగు సమస్య, తామర పురుగు సమస్య అయితే ఖచ్చితంగా అయితే 100కు 100% అయితే కంట్రోల్ అవుతుంది. సో ఇది కాకుండా మనకు ఇదే టెక్నికల్తో ఉన్న ఇంకా కొన్ని ప్రోడక్ట్లు అయితే చెప్తాను ఈ exponus అనేది. సో దాన్ని నేనైతే వాటిని వాడాను. కొన్ని ఆ ప్రోడక్ట్లు అయితే మనకు ఈ బాటిల్స్ అయితే అవైలబుల్గా లేవు. సో నేను వాటి గురించి మీకు స్క్రీన్ పైన అయితే ఫోటోలు అయితే ఇస్తుంటాను. సో అది మనకి ఏమేమి ఈ టెక్నికల్తో దొరుకుతున్నాయని తెలుసుకున్నట్లయితే మనకు ఇది ఏ విధంగా పనిచేస్తుందో అవి కూడా అదే విధంగా పనిచేసే అవకాశం అయితే ఉంటుంది. అందులో వచ్చి మనకు ఇదే టెక్నికల్తో దొరికే మొదటి ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఈ ఇండోఫిల్ కంపెనీకి చెందిన అలెక్టో. సో ఇది కూడా మీకు చాలామంది మిరప రైతులకైతే తెలిసిన ప్రోడక్టే. సో మనకి ఈ అలెక్టోలో వచ్చి కూడా broflanilide అనేది మనకు 20% SC రూపంలో అనేది ఉండడం జరుగుతుంది. సో మనకు ఇది GLSC రూపంలో ఉంటుంది, ఇది వచ్చి SC రూపంలో అనేది ఉంటుంది. సో దీంట్లో వచ్చి పర్సంటేజ్ అనేది అలెక్టోలో ఎక్స్బోనస్తో పోలిస్తే కొంచెం తక్కువ పర్సంటేజ్ అయితే ఉండే అవకాశం ఉంటుంది. సో మనకు దీని exponus కంటే తక్కువ పర్సంటేజ్లో ఉంది ఎలా అనుకుంటే దీన్ని మనం అలెక్టోన్ వచ్చి మనం ఈ exponus అనేది 34 ml spray చేస్తే అలెక్టోన్ వచ్చి మనం 50 ml అయితే స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది మిరప పంటలో అయితే. సో ఇది కూడా మనకు మంచిగా తామర పురుగు సమస్యకి, అలాగే మనకు పురుగు సమస్యకి, అలాగే నల్ల తామర పురుగు సమస్యకి పనిచేయడం జరుగుతుంది. మనకి exponus అయితే ఏ విధంగా పనిచేస్తుందో ఇది కూడా సేమ్ అదే విధంగా అయితే పనిచేయడానికి ఆస్కారం ఉంటుంది. మంచిగా గ్రోత్ వస్తుంది, అలాగే పూత ఖాతా అనేది ఎక్కువగా వస్తుంది. వచ్చిన పూత అనేది రాలిపోకుండా సెట్ అయ్యే విధంగా అయితే దీనికి ఇది పనిచేయడం జరుగుతుంది. సో దీన్ని మనం చాలామంది మిరప రైతులకైతే ఈ ఎలక్ట్రో సీజ్మేట్ అయితే గత 2 సంవత్సరాల నుంచి విపరీతంగా వాడుతున్నారు. ఇది కూడా ఏ విధంగా పనిచేస్తుందో కూడా మీకు రైతులకు తెలుసు. సో మనకు ఈ ఎలక్ట్రో కూడా మనకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. దీని టెక్నికల్ అనేది సేమ్ exponus టెక్నికల్ అనేది ఉంటుంది. దీన్ని వచ్చి మనం ఒక ఎకరానికి వచ్చి 50 ml అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ BASF కంపెనీకి చెందిన exponus కానీ అలెక్టో కానీ ఇవి చాలామంది రైతులు అయితే వాడారు. వాటి రిజల్ట్ అనేది ఏ విధంగా ఉంది అనేది తెలుసు. సో ఇవి కాకుండా కొంతమందికి ఇంకా కొన్ని ప్రోడక్ట్లు అయితే తెలియదు. అది ఏంటంటే మనకు ఈ జీవాగ్రో కంపెనీకి చెందిన అల్టిమేర్. సో మనకి ఈ అల్టిమేర్లో కూడా మనకు సేమ్ జీవాగ్రో కంపెనీకి అల్టిమేర్ అనేది కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియకపోవచ్చు కూడా. సో ఈ అల్టిమేర్లో కూడా మనకు broflanilide అనేది మనకు 20% SC రూపంలో అనేది ఉండడం జరుగుతుంది. సో మనకి ఈ SC రూపంలో మొత్తం ఈ అన్ని ప్రోడక్ట్లు అనేది అనేది SC రూపంలోనే ఉంటాయి. సో మనకి ఇది కూడా మనకు ఇది ఏ విధంగా పనిచేస్తుందో, exponus కానీ అలెక్టో కానీ ఏ విధంగా పనిచేస్తాయో అదే విధంగా మనకు ఈ అల్టిమేర్ కూడా పనిచేయడానికి ఆస్కారం ఉంటుంది. సో మనకు పురుగు సమస్య, తామర పురుగు సమస్య ఉన్న కంట్రోల్ అయ్యి మంచిగా అనేది గ్రోత్ వచ్చి పూత ఖాతా సెట్ అయ్యే విధంగా అయితే పనిచేయడానికి ఆస్కారం ఉంటుంది. సో మనకి ఇవన్నీ కూడా మనకు పురుగు సమస్య అనేది స్టార్టింగ్ దశలో ఉన్నప్పుడు మాత్రమే కొంచెం ఎఫెక్టివ్గా 100కి 100% పనిచేసే అవకాశం ఉంటుంది. పురుగు సమస్య అనేది ఎక్కువగా లావు సైజులో ఉంది అన్న టైంలో అయితే కొంచెం అంతగా పని చేయకపోవచ్చు, పురుగు పైన అంతగా ఎఫెక్టివ్ చూపకపోవచ్చు. అదొక్కటి రైతులు గమనించుకోగలరు. లావు సైజు పురుగుకైతే పోతుంది ఖచ్చితంగా, అయితే ఎక్కువ శాతం కొంచెం కంట్రోల్ చేయడానికి అవకాశం ఉండదు. సన్న పురుగు అయితే మనకు మిరప పంటలో పడే ఏ పురుగుకైనా ఇది 100కు 100% పనిచేస్తాయి ఈ మందులైతే. సో ఎందుకంటే మనకు మిరప పంటలో అంతగా లావు సైజు పురుగులు అయితే పడవు, పచ్చ పురుగే మనకి ఎక్కువ పడే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ పచ్చ పురుగుకైతే ఇవి సమర్థవంతంగా అయితే పనిచేయడం జరుగుతుంది. సో మనకి జీవాగ్రో కంపెనీ కింద అల్టిమేర్ని అయితే కూడా మనము ఒక ఎకరానికి 50 ml అయితే స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మనకి broflanilide అనే టెక్నికల్ దీంట్లో కూడా సేమ్ మనకి BASF company exponus లేదా అలెక్టో టెక్నికల్ ఇందులో ఉంటుంది. సో మనకి దీని కాంబినేషన్లో మీకు ఏమైనా స్ప్రే చేసుకోవాలనుకున్న వాళ్ళైతే నల్లి సమస్య ఉంటే నల్లికి కానీ ఓమైట్ కానీ సీజ్మైట్ కానీ వివిధ టెక్నికల్స్ అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. దోమ సమస్య ఉంటే మనకు ఈ దోమకు సంబంధించిన పెగాసస్ కానీ అలాంటివి కలిపి స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో మనకు పూత కాత దశలో ఉంది అనుకున్న వాళ్ళైతే దీని కాంబినేషన్లో అయితే వీటి కాంబినేషన్లో మంచిగా ఒక క్రాప్ మ్యాక్స్ కానీ అలాంటివి ప్రమోటర్స్ని అయితే స్ప్రే చేసుకుంటే మంచిగా పూత వచ్చి ఖాతా వచ్చి రాలిపోకుండా మనకు సెట్ అయ్యే విధంగా అయితే పనిచేయడం జరుగుతుంది. సో వీటి వల్ల మనకు దిగుబడి అనేది కూడా గణనీయంగా పెరిగే అవకాశం ఉంటుంది. సో మనకి ఈ exponus కానీ లేదా అలెక్టో కానీ ఇవి కాకుండా మనకు ఇంకా ఒక ప్రోడక్ట్ కూడా మనకు ఈ అల్టిమేర్ కానీ ఇది కాకుండా ఈ మూడు కాకుండా ఇంకో ప్రోడక్ట్ కూడా మనకి ఇదే టెక్నికల్తో దొరకడం జరుగుతుంది. అదేంటో కూడా మనం తెలుసుకుందాం. మనకు బ్రోఫ్లానిలైట్ టెక్నికల్తో దొరికే ఈ ఫోర్త్ ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఈ PI కంపెనీకి చెందిన బ్రోఫ్రియా. సో మనకు ఈ బ్రోఫ్రియాలో కూడా మనకు సేమ్ టెక్నికల్ అనేది ఉంటుంది. సో మనం ఇంతకు ముందు చెప్పుకున్న ప్రోడక్ట్లో ఏ exponus టెక్నికలే ఇందులో కూడా ఉంటుంది. సో మనకు కొన్ని ప్రోడక్ట్లు చాలామంది రైతులకి కొన్ని exponus అలెక్టో అవైలబుల్గా ఉంటాయి. కొన్ని ఏరియాల్లో అయితే మనకు అల్టిమేరు, బ్రోఫ్రియా ఇది మనం ఏ ఏరియాలో డీలర్స్ ఎక్కువగా అమ్మితే వాళ్ళకి అవే అవైలబుల్గా ఉంటాయి కాబట్టి కొంతమందికి ఈ ప్రోడక్ట్ తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. సో మనకి బ్రోఫ్రియా కూడా మనకు ఈ సేమ్ టెక్నికల్ అనేది ఇందులో ఉండడం జరుగుతుంది. సో మనకి ఇది exponus కానీ అలెక్టో కానీ అల్టిమేట్ కానీ ఏ విధంగా పనిచేస్తుందో అదే విధంగా ఇవి కూడా పనిచేయడం జరుగుతుంది. తామర పురుగు సమస్యకి, పురుగు సమస్యకి, అలాగే మనకు ఈ నల్ల తామర పురుగు సమస్యకి ఎఫెక్టివ్గా పనిచేయడానికి ఇది సేమ్ ఉంటుంది. సో మనకు ఇందులో కూడా broflanilide అనేది మనకి 20% SC రూపంలో అనేది ఉండడం జరుగుతుంది. సో దీన్ని స్ప్రేయింగ్ చేసుకోవడం వల్ల కూడా మంచి రిజల్ట్ అయితే మనకు రావడానికి ఆస్కారం ఉంటుంది. సో దీన్నైనా కూడా మనము ఒక ఎకరానికి 50 ml అయితే స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం ఈ మూడింటిని ఒక exponus మాత్రమే 34 ml అనేది స్ప్రేయింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ ఎక్స్బోనస్లో మనకు పర్సెంటేజ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ అల్టిమేర్లో కానీ అలెక్టోలో కానీ బ్రోఫ్రియాలో కానీ కొంచెం పర్సెంటేజ్ అనేది తక్కువ మోతాదులో ఉంటుంది. సో పర్సెంటేజ్ తక్కువ మోతాదులో ఉన్నా కూడా మనకు అందులో డోస్ అనేది పెంచుకుంటున్నాం. 50 ml అయితే మనం స్ప్రేయింగ్ చేస్తున్నాం కాబట్టి ఇందులో కవర్ అయిపోతుంది. సో ఈ మూడు అనేది సేమ్ టెక్నికలే ఉంటుంది. సో ఈ మూడిట్లో మీకు ఏది అవైలబుల్గా ఉన్నా ఒకదాన్ని అయితే మీరు ఎంచుకొని స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని మాత్రమే స్ప్రే చేసుకోండి. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నల్ల తామర పురుగు సమస్య ఉంటే నల్ల తామర పురుగుకి, త్రిప్స్ సమస్య ఉంటే త్రిప్స్కి, అలాగే మనకు ఈ పురుగు సమస్య ఉంటే పురుగు కూడా సమర్థవంతంగా అయితే పనిచేయడం జరుగుతుంది. సో మనకి ఇది దోమకైతే అంతగా ఇవి ఎఫెక్టివ్గా అయితే చూపవు. సో ప్రతి ఒక్కరు అది రైతులు గమనించుకోగలరు. దోమకు మనం ఖచ్చితంగా దీని కాంబినేషన్లో అయితే ఏమైనా వాడుకోవాలనుకుంటే వాడుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ వీడియోలో అయితే మీకు ఈ BASF కంపెనీకి చెందిన exponus కానీ, లేకపోతే ఈ అలెక్టో కానీ, లేదా మనకు అల్టిమేర్ కానీ, ఈ బ్రోఫ్రీ కానీ వీటి గురించి మీకు పూర్తి సమాచారం అయితే నేను అందించడం జరిగింది. సో మీకు ఈ వీడియోలో ఏమైనా వాటి గురించి డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, నేను తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో వీడియోలు అనేది ఇంతటితో ముగించడం జరుగుతుంది. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొంతమంది మిరప రైతులకైతే మన వీడియోని తప్పకుండా అయితే షేర్ చేయండి. Thank you for watching.